మీ మోకాల నొప్పులకు ఎటువంటి సర్జరీ లేకుండా ఎపియాన్ పెయిన్ క్లినిక్ అందిస్తున్న అత్యాధునిక చికిత్స.
ఎస్, నమస్తే. మనతో పాటు ఉన్నారు సీనియర్ జర్నలిస్ట్ మా కొలీగ్ నాగరాజు గారు. ఒక విషయం మీద డిస్కస్ చేద్దాం. సో అవంతి శ్రీనివాస్ మా భీమిలికి సంబంధించినటువంటి మాజీ ఎమ్మెల్యే, మాజీ ఎంపీ, మాజీ మంత్రి వైసీపీకి షాక్ ఇచ్చారు. ఆయన కొద్దిసేపటి కిందటే రాజీనామా చేశారు. ఆ రాజీనామా లేఖను కూడా నేరుగా మాజీ ముఖ్యమంత్రి, పార్టీ అధ్యక్షుడు జగన్మోహన్ రెడ్డికి ఆయన లేఖను పంపారు. ఒకసారి నాగరాజు అన్న దీన్ని మనం చదివే ప్రయత్నం చేద్దాం. గౌరవనీయులైన వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారికి, జాతీయ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు, నా వ్యక్తిగత కారణాలతో ప్రత్యక్ష రాజకీయాలకు దూరంగా ఉండాలని నిర్ణయం తీసుకోవడం వలన భీమిలి నియోజకవర్గం ఇన్ఛార్జి బాధ్యతలకు మరియు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ప్రాథమిక సభ్యత్వానికి రాజీనామా చేస్తున్నాను. మీరిచ్చిన అవకాశానికి నా ధన్యవాదాలు. నా రాజీనామాను ఆమోదించవలసిందిగా కోరుచున్నాము. ఇట్లు ముత్యంశెట్టి శ్రీనివాసరావు, బ్రాకెట్ల అవంతి, మాజీ మంత్రివర్యులు. సో అలాగే ఆయన మిగిలిన వాళ్ళందరూ కూడా విజయసాయిరెడ్డి గారికి, గుడివాడ అమర్నాథ్ గారికి, తాడేపల్లి పార్టీ ఆఫీస్కి కూడా పంపించడం జరిగింది.
ముసలి నీళ్ళలో ఉంటేనే దానికి బలం తెలుస్తుంది. అది బయటకు వస్తే ఏమవుతుందో అది తెలుసు. చేప కూడా నీళ్ళల్లో ఉంటేనే అది బతుకుతుంది, లేకపోతే ఏమవుతుందో తెలుసు. అలాంటి రాజకీయ నాయకులు వ్యక్తిగత కారణాలతో నేను రాజీనామా చేస్తున్నానంత వరకు బాగుంది. ప్రత్యక్ష రాజకీయాలకు దూరంగా ఉండాలని ఉండగలుగుతారా?
ఇది నమ్మే విషయమేనా?
ఇది అదే చెప్తున్నా, అది నమ్మే విషయం కాదు. ఎవరిని పిచ్చోళ్ళని చేస్తారు వీళ్ళు? ప్రత్యక్ష రాజకీయాలకు దూరంగా ఉండాలంటే ఈయన పేరు అవంతి శ్రీనివాసన్ ఎందుకు అంటారంటే, ఈయనకు అవంతి కాలేజెస్ ఉన్నాయన్నమాట, ఇంజనీరింగ్ కాలేజెస్ ఉన్నాయి కాబట్టి కాలేజెస్ పేరు మీద అవంతి అవంతి అని వచ్చేసి అవంతి శ్రీనివాస్గా ఈయన పిలువబడుతున్నారు. గతంలో అయినా టీడీపీలో ఉన్నారు, టీడీపీ ఎంపీగా కూడా పనిచేశారు. తర్వాత వైసీపీ అధికారంలోకి వస్తుందని తెలియడంతో జగన్మోహన్ రెడ్డి గారి పాదయాత్ర సందర్భంగా ముందే స్మెల్ చేసి టీడీపీకి పంగనామాలు పెట్టి వైసీపీలోకి వచ్చారు. అక్కడ ఎమ్మెల్యేగా గెలిచారు, భీమిలి నుంచి మంత్రి కూడా అయిపోయారు. ఇప్పుడు వచ్చేసి మంత్రి పదవి అంతా ఎంజాయ్ చేశారు, 5 ఏళ్ల పాటు బాగా హ్యాపీగా ఉన్నారు. తన వ్యాపార సామ్రాజ్యాన్ని కూడా ఆయన పెంపొందించుకున్నారు. ఇప్పుడు తీరా ఏమైంది, వైసీపీ అధపాతాళానికి తొక్కేశారు. ఎవరు తొక్కేశారు?
అంటే ఈయన ఒక్కరే కాదు, మొత్తం వైసీపీకి సంబంధించినటువంటి కీలక నాయకులందరూ కూడా సో ఒక్కొక్కరు పార్టీని వీడుతున్నారు.
ఓకే ఓకే అందరూ అదే, ఓకే
అంటే సో వైసీపీ ఇప్పుడు పూర్తిగా బలహీనపడే స్థాయికి వచ్చిందనుకోవచ్చా?
అదే
ఓవైపు జగన్మోహన్ రెడ్డి ఎంత కంట్రోల్ చేస్తున్నా కూడా, డ్యామేజ్ కంట్రోల్, ఆయన నేరుగా క్షేత్రస్థాయి పర్యటన చేస్తాను అంటున్నా కూడా సో నాయకులు ఒక్కొక్కరుగా వీడుతున్నారు. దీన్ని ఎలా చూడాలంటారు?
ప్రత్యక్ష రాజకీయ దూరంగా ఉండాలని చెప్తున్నా. ఈ ముత్తంశెట్టి శ్రీనివాసరావు అలియాస్ అవంతి శ్రీనివాస్ గారు ఈరోజు పార్టీ వల్ల వారి యొక్క వ్యాపార సామ్రాజ్యాల్ని కాపాడుకోవడానికి. ఇప్పుడు అవంతి శ్రీనివాస్ కూడా ఏంటి, ఆయనకి ఇంజనీరింగ్ కళాశాలలు, విద్యా సంస్థలు అన్నీ ఉన్నాయి, వ్యాపారాల్ని కాపాడుకోవాలి. ఇక్కడ ఎక్కడొచ్చా కూడా ఏపీలో రాజకీయాలు మనం తీసుకుంటే ఏపీలో కావచ్చు, తెలంగాణలో కావచ్చు, కాంట్రాక్టర్లు, వ్యాపారస్తులు, విద్యా సంస్థల అధినేతలు వీళ్ళు మాత్రమే రాజకీయాల్లోకి వస్తుంటారంట.
అంటే ఏ పార్టీ అధికారంలోకి వస్తే ఆ ప్రభుత్వంలోకి వెళ్ళిపోవడము, ఆ పార్టీ కండువా కప్పుకోవడం వీళ్ళకి ఆనవాయితీ. ఎందుకంటే వ్యాపారాలు చూసుకోవాలి, వాళ్ళు ఎదగాలి. అంటే కొందరు ఉంటారు వీళ్ళలో ఎవరు అధికారంలో ఉన్నా వాళ్ళ పార్టీ ఓడినా గెలిచినా ధైర్యంగా నిలబడే వాళ్ళు ఉంటారు. నారాయణ లాంటి వాళ్ళు ఉంటారు. అదొక వ్యాపార మహాసముద్రం లాంటి వ్యక్తి నారాయణని గతంలో Nellore నారాయణ గారు, నారాయణ విద్యా సంస్థల అధినేత Nellore నారాయణ గారిని వైసీపీ గవర్నమెంట్ ఎంత ఇబ్బంది అంటే అంత ఇబ్బందులు పెట్టినా అరెస్టు వరకు ఇంకా జైలుకి వెళ్ళిపోతారు నారాయణ గారు అని.
Nellore నారాయణ గారు చాలా ఇబ్బంది పెట్టారు. అరెస్ట్ చేసేంత వరకు వెళ్ళి లోపల ఆయన వెనక
అదే కాకుండా చాలా కక్షపూరిత సాధింపులు అన్నీ కూడా చేశారు.
కేసులు
ఎక్కడో 10th class paper leak అయితే నారాయణ గారే లీక్ చేశారు.
దీనికి ముడిపెట్టారు.
10th class పేపర్కి నారాయణ గారికి ఏమైనా సంబంధం ఉంటుందా అండి? మోకాలకి బోడుగుండుకి ముడిపెట్టినట్టుగా నారాయణ గారి మీద కక్ష సాధించారు. అయినా నారాయణ గారు అదరకుండా బెదరకుండా నమ్ముకున్న పార్టీలోనే ఉండిపోయారు. అలాంటి వారు చాలా అరుదుగా ఉంటారన్నమాట.
కానీ అధికారం నాగరాజన్న, అధికారం ఎక్కడుంటే నాయకులు ఇక్కడి నుంచి అక్కడికి జంప్ చేస్తారు, అక్కడి నుంచి ఇక్కడ చూస్తారు. అయితే ఇక్కడ మనం ప్రధానంగా చూడాల్సింది ఎక్కడ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ బలహీనపడే పరిస్థితి లేదంటారా? అంటే నాయకులందరూ వెళ్ళిపోతున్నారు.
ఖచ్చితంగా ఒకటేనండి, సమయం ఉంది. ఎవరైనా కూడా ఇప్పుడు టీడీపీని కూడా చాలా మంది సీనియర్లు వీడి యువతలకు వచ్చేసారు. టీడీపీ అయినా బలహీన పడిందా? చంద్రబాబు నాయుడు గారు అంతకు రెట్టించిన ఉత్సాహంతో ఇంకా బలోపేతం చేసుకున్నప్పుడు కొత్త వారిని తయారు చేసుకుంటున్నారు నమ్మకస్తుల్ని. జనసేనలో అసలు సీనియర్లు లేకపోయారు ఎన్నికల వరకు కూడా. మరి జనసేన ఏమైంది? 100% స్ట్రైక్ రేటుతో ఈరోజు అసెంబ్లీలో ఉంది, పార్లమెంట్లో ఉంది. పార్టీ అధినేతలు తీసుకునే నిర్ణయాలు వాళ్ళు నడిచే దారి మీద ఆధారపడి ఉంటుంది. జగన్మోహన్ రెడ్డి గారు ఇప్పుడు సీనియర్లు వెళ్ళిపోతున్నారు. తన ప్రవర్తనను, తన వ్యవహార శైలిని, తన మార్గాన్ని మార్చుకోకపోతే పార్టీ నిజంగానే బలహీనపడుతుంది. అరే పార్టీ సీనియర్లు ఎందుకు వెళ్ళిపోతున్నారు, సరే నేను నెక్స్ట్ క్యాడర్ని ఎలా చేసుకోవాలి, నేను పార్టీని ఎలా బలోపేతం చేసి ఆలోచించాలి. లేదు అవన్నీ ఏం లేదు, నన్ను చూసి ప్రజలు ఓట్లేస్తారు, నా బొమ్మను చూసి ప్రజలు ఓట్లేస్తారు, అదే ఒక ధోరణిలోనే ఆయన వ్యవహరిస్తారు అనుకోండి, పార్టీ ఖచ్చితంగా బలహీనపడుతుంది.
అలాగే ఆయన ఒక మాట కూడా మాట్లాడడం జరిగింది, పోయేవాళ్ళు పోనండి ఆపేది లేదు అని. సో ఎవరిని కూడా ఆయన మాట్లాడే పరిస్థితి లేదంటారా? ఆయన ఆపడానికి ప్రయత్నించడం లేదా?
ఎవరైనా కూడా అధినేతలు ఇదే అంటారండి, పోయేవాళ్ళు పోనీయండి, పోవాలి అనుకున్న వారిని ఎవ్వరు ఆపలేరండి, వెళ్ళిపోతారు. కానీ ఎందుకు వాళ్ళు వెళ్ళిపోతున్నారు అనేది ఒకసారి పునశ్చరణ చేసుకోవాలి, అవలోకనం చేసుకోవాలి, ఆలోచించాలి.
ఎస్,
ఎందుకు వెళ్ళిపోతున్నారు, ఏంటి అసలు వాళ్ళకున్న బాధ ఏంటి, నా లోపం. చంద్రబాబు నాయుడు గారు ఎన్నోసార్లు చెప్పారు, నేను మారాను, నన్ను నమ్మండి అన్నారు. నిజంగానే చంద్రబాబు గారు ఈసారి మారారు. ఆయన పాలన చూస్తుంటే అందరికీ ఆశ్చర్యమవుతుంది. ఏ పవన్ కళ్యాణ్ గారైనా, చంద్రబాబు నాయుడు గారైనా, ఇప్పుడున్న పురంధేశ్వరి గారైనా, బీజేపీ అధ్యక్షులు, వాళ్ళు ఒకసారి ఆలోచించాలి, ఏంటి వీళ్ళ పరిస్థితి ఏంటి, ఎటు అధికారం ఉంటే అటు వెళుతుంటారు వీళ్ళు, ఇతని మీద వచ్చిన కామెంట్స్ ఏంటి, ఆ వీడియో కాల్స్ ఎలా వైరల్ అయ్యాయి, ఇలాంటి వారిని ఆ పార్టీకి రాజీనామా చేసి తమ వ్యాపార సామ్రాజ్యం కాపాడుకోవడానికి మన వైపు వస్తుంటే వాళ్ళని పార్టీలో చేర్చుకోవాలా లేదా అని ఎవరైనా, చంద్రబాబు నాయుడు గారైనా, పవన్ కళ్యాణ్ గారైనా, పురంధేశ్వరి గారైనా ఆలోచించుకోవాలని నేను చెప్తానండి.
రైట్ అండి. ఓకే, ఇది నాగరాజు గారు చెప్తున్న దాని ప్రకారం అంటే గోపి ఇలాంటి నాయకులు వాళ్ళ అవసరాల కోసం, వ్యక్తిగత పనుల కోసమే, వ్యాపారాలను కాపాడుకోవడం కోసమే అధికారం వైపు వెళ్తున్నారు. అందులో భాగంగానే ఆయన పార్టీకి రాజీనామా చేశారు. వైసీపీ అధినేత జగన్మోహన్ రెడ్డి కూడా తాను చేస్తున్నటువంటి తప్పులను కూడా ఒకసారి పునఃపరిశీలన చేసుకోకపోతే పార్టీని మరికొంతమంది నాయకులు కూడా వీడే ప్రమాదం ఉందని అంటున్నారు. మీ కామెంట్ని, అంటే అవంతి శ్రీనివాస్ ఇప్పుడు పార్టీకి వైసీపీకి రాజీనామా చేయడాన్ని ఈ వీడియో మీద మీ అభిప్రాయాన్ని కామెంట్ చేయండి.